హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawadaలో ఉన్న Nakshatra silks అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో pottiswamyveedi అనే సందులో ఉంటుందండి. కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే సందులో ఉంటుంది మాది. ఇక్కడ ఇంకా ఫ్యాన్ షర్ట్స్, సిరి టెక్స్టైల్స్ అని ఇంకో మూడు షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. అంటే క్లాత్ ఎవరికైనా కావాలంటే మా దగ్గర దొరుకుతుందండి. ఎవరైనా బయట ఊరి నుండి మా షాప్కి వచ్చినట్టు స్టాక్ కోసం వచ్చినట్టు ఉంటే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని రండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా మీకు లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేము పికప్ చేసుకుంటాము. మాకు గూగుల్ మ్యాప్స్లో కూడా నక్షత్ర సిల్క్స్ అని టైప్ చేయండి, మా లొకేషన్ ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు వచ్చేస్తుంది. అది చూసుకుని మీరు వచ్చేసేయచ్చు.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వచ్చేసి ఇప్పుడు మన సమ్మర్కి తగ్గట్టు ప్యూర్ కాటన్ శారీస్, అది కూడా డ్యామేజ్ శారీస్ మేడం. ఈ డ్యామేజ్ శారీస్లో కూడా మనకి వచ్చే క్వాలిటీ బాగా హెవీ క్వాలిటీ వస్తుంది. ఇది ఎంత ఇదండి, ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ వస్తాయి. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ హెవీ క్వాలిటీ ఇది.
ఓకే,
ఇదండి, మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదే మేడం, ఇది పళ్ళు,
పళ్ళు పాటు
ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ జరీ స్ట్రైప్స్ డిజైన్ అయితే వస్తుంది మేడం ఇదంతా కూడా. ఇదండి శారీ మొత్తం కూడా ప్రింటెడ్ వస్తుంది, దానిపైన జరీ ప్రింటెడ్. ఇవన్నీ కూడా ఇది మొత్తం శారీ అంతా కూడా ఇదేనండి. ఇదండి మొత్తం ప్రింట్ వస్తుంది, సింపుల్గా ఒక జరీ స్ట్రైప్ వస్తుంది. వీటిలో ఏంటంటే మొత్తం మీకు ఇక్కడ ఓపెన్ చేసిన ఈ జరీనే ఉండదండి అన్ని అన్ని శారీస్ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా మోడల్స్ ఆల్ మిక్స్ వస్తాయి మేడం.
ఆల్ మిక్సీకా.
ఇదిగోండి, ఇది ఉంది జరీ లేకుండా సింపుల్ కింద వరకే జరీ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా నార్మల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదే వస్తుంది. ఇంకా ప్రింటెడ్ అంతా కూడా కింద మనకి సింపుల్గా ఒక జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇదిగోండి,
ఓకే,
ఇవన్నీ మనకి ఏంటంటే రావడం డ్యామేజ్ శారీస్ కింద వస్తాయండి. ఇవన్నీ కూడా వీటిలో డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. శారీ అనేది అయితే ఓపెన్ చేసి అయితే ఇవ్వం మేడం. ఇది
బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ రాదు మేడం, వీటికి బ్లౌజ్ అనేది ఉండదు.
బ్లౌజ్ రాదు. ఓన్లీ శారీ ప్రైస్ అండి
ఇది జనరల్గా బాగా హెవీ క్వాలిటీ కాబట్టి జనరల్ శారీ రేట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పైన ఉంటుందండి. కానీ మనం డ్యామేజ్ శారీస్ స్పెషల్ ఆఫర్ ఆఫర్ ఇచ్చేద్దామని చెప్పి త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం.
Only three hundred.
అవునండి, మూడు వందల రూపాయలకి ప్యూర్ కాటన్ హెవీ క్వాలిటీ. అది కూడా
డ్యామేజ్ అయితే పక్కాగా ఉంటుందా?
డ్యామేజ్ అయితే మనకి ఉంటుందని చెప్పేస్తామండి. ఉన్నా లేకపోయినా అది మీ ఇంకా అంతే, అది మీకే డ్యామేజ్ వచ్చినా రాకపోయినా.
ఓపెన్ అయితే మాత్రం చెకింగ్ చేసి ఉండదు.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదే. మీకు సేమ్ ఇక్కడ ఓపెన్ చేసిన శారీయే దొరక ఉండాలంటే ఉండదండి. అంటే రీసెలర్స్ వాళ్ళు బండిల్ టు బండిల్ తీసుకోవడం అలా ఉంటుంది కదా, వాళ్ళకి వెళ్ళిపోతుంటాయి. సేమ్ జరీ ఓపెన్ చేసిన జరీ అయినా సరే దొరకదు. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది బండిల్. బండిల్కి వచ్చేసి ఫైవ్ పీసెస్ వస్తాయి మీకు. ఇందరు ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసిన జరీ పింక్ జరీ ఇది. దాంట్లో ఇదిగోండి జరీ లేకుండా ఇది.
జరీ లేకుండా.
ఇదండి ఇది వచ్చేసి జస్ట్ చిన్న స్టోన్ డిజైన్ టైప్ వచ్చింది. ఇదండి ఇది ఒక మోడల్ జరీలోనే మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన మోడల్లో. ఇదండి ఇది జరీలోనే చెక్ డిజైన్.
ఓకే
ఇదండి మీకు ఎక్కువ వరకు జరీ లేకుండా ఇలాగ నార్మల్ ప్రింట్సే వస్తాయి అనుకోని తీసుకోండి. వీటిల్లో ఎక్కువ అయ్యితేనే చాలా క్లాస్గా కూడా ఉంటాయి. ఇదిగోండి ఇది జరీ చెక్ డిజైన్లోనే.
ఓకే, ఇది కొంచెం స్టోన్ వర్క్ లా కూడా వచ్చిందండి.
అవును, దీని స్టోన్ వర్క్ టైప్ వచ్చింది. ఇది
Price only three hundred.
Only three hundred పడుతుంది. అది కూడా క్వాలిటీ మాత్రం సూపర్ హెవీ క్వాలిటీ అండి. ఇది general market price fresh quality అయితే కనుక సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పైననే. కానీ మనం ఆఫర్ రేట్లు ఇస్తున్నాము. అంటే ఈ సమ్మర్కి మన కస్టమర్స్కి ప్యూర్ కాటన్ ఇవ్వాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాము. డ్యామేజ్ అనేది ఎక్కడ వస్తుందో చెప్పలేము, కానీ ఓపెన్ చేసి ఇవ్వము, రావచ్చు రాకపోవచ్చు.
Okay ఓకే,
ఇదండి ఇవన్నీ కూడా ఇంకా డిజైన్స్ అండి వీటిల్లో. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన నాలుగు చీరలకి అయితే డ్యామేజ్ అన్నది లేదు ప్రజెంట్ అయితే కనిపిలా,
ఎక్కడా రాలేదు. మనం ఓపెన్ చేసిన శారీస్లో అయితే డ్యామేజ్ కనిపించలేదు.
ప్రజెంట్ అయితే ఏం కనిపించలేదు. ఒకవేళ మీరు తీసుకునేదాన్ని రావచ్చు రాకపోవచ్చు, అందుకే ముందే చెప్పేస్తాం. ఓపెన్ అయితే మాత్రం లేదండి వీటిల్లో. ఇది ఇది ఉంది లైట్ కలర్ కాంబినేషన్,
ఓకే, సూపర్ అండి అసలు ఈ శారీ. ఇది కూడా మనకి త్రీ హండ్రెడ్ అండి.
ఇది కూడా త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇదిగోండి మేడం.
వావ్, కలర్ బాగుంది. ఓన్లీ సింగిల్ పీసే అనుకుంటా కదా.
అవునండి, ఓన్లీ సింగిల్ పీస్. ఇవన్నీ కూడా మిక్స్ లాట్ మీద కాబట్టి సింగిల్ పీసెస్ వస్తూ ఉంటాయండి ఇలాంటివన్నీ. ఇదండి మళ్ళీ మీరు సేమ్ ఇదే కావాలంటే సేమ్ ఇదే దొరకదు.
Okay,
Dolo fancy Dolo sarees madam ఇవన్నీ కూడా మనకి డోలోలోని ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్ సెట్. ఇది మనకు ఒక డిజైన్కి వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి ఇవన్నీ కూడా. అంటే రీసేలర్స్ వాళ్ళకి మంచి రేట్లో తీసుకొచ్చాం మేడం ఇవి. ఇదిగోండి
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి.
ఇదండి మేడం, ఇది శారీ పళ్ళు బార్డర్ వస్తుంది.
పళ్ళు పాటు.
బార్డర్ అంతా కూడా మనకి కొంచెం పెద్ద బార్డర్ వీవింగ్ వస్తుంది మేడం ఇదంతా కూడా.
ఓకే,
కింద వచ్చేసి మనకి యానిమల్ డిజైన్స్ వస్తుంది. ఇదండి.
సూపర్ అండి. ఇప్పుడు కస్టమైజేషన్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారండి ఇలాంటి ప్యాటర్న్స్.
అవునండి, ఎక్కువ యూజ్ చేస్తున్నారు కస్టమైజేషన్స్కి వాటికి. ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది madam. Light baby pink and blue combination వస్తుంది. వీటిల్లోనే మనకి సేమ్ ఇదే డిజైన్లో కలర్స్ వస్తాయి మేడం ఈ వీటిల్లో.
కలర్స్.
ఇదండి ఇది వచ్చేసి లా లావెండర్ షేడ్ వస్తుంది, ఇది స్కై బ్లూ షేడ్, ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ షేడ్ వస్తుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవి వచ్చేసి మనం ప్రజెంట్ ఆఫర్ రేట్కి ఇస్తున్నామండి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి శారీ, డోలో శారీ మేడం ఇదంతా కూడా.
Three fifty.
అవునండి, మూడు వందల యాభై రూపాయలకి ఫ్యాన్సీ డోలో శారీ. ఇది వచ్చేసి ఇది ఇంకొక మోడల్. వాటిలో ఇదన్నీ కలర్స్ మేడం. ఇదిగోండి ఇవన్నీ ఫోర్ కలర్స్ వస్తాయి వీటిలో.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇదంతా ఫ్లోరల్ డిజైన్. ఇది
ప్రైస్ సేమ్ కానీ మనకి ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
కలర్స్ ప్యాటర్న్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయండి వీటిల్లో.
అవును,
ఇదండి, ఇది వచ్చేసి దీనికి పళ్ళు.
ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి.
ఇదే మేడం, ఈ శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది. ఇదే శారీ మొత్తం కూడా ఫ్లోరల్తో వస్తుంది. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. మీ క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది డోలో క్వాలిటీది. క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంటుంది వీటిలో. మీకు ఏ మోడల్ తీసుకున్నా సరే త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఒకవేళ మీకు వీటిలో కావాలంటే వీటిలో కూడా కలర్స్ వస్తాయి. ఇదండి వీటిలో కలర్స్ వచ్చేసి ఇదిగోండి madam, green, pink and grey shade, ఈ ఫోర్ షేడ్స్ వస్తాయి. ఇదిగోండి వీటిలోనే ఇది కొత్తగా వచ్చేసి ఇది చెక్స్ మీద ప్రింటెడ్ వెరైటీ మేడం, ఇది కొత్తది.
Three fifty.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీసే. ఇదంతా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ చెక్ డిజైన్ వస్తుంది, దాని మీద ఫ్లోరల్ వస్తుంది. ఇదిగోండి మేడం వాటిలో కలర్స్ ఇవన్నీ కూడా. అంటే ఇప్పుడు ఎక్కువ రీసెలర్స్ వాళ్ళందరూ కూడా సెట్ వైజ్, అంటే ఒక డిజైన్ ఉందంటే దానిలో కలర్ చార్ట్ ఎక్కువ అడుగుతారు, వాళ్ళ కోసం మీ ఐటమ్ అంతా సెట్ వైజ్ తెప్పిస్తాము. అండ్ మనకి క్వాలిటీ కానీ రేట్ కానీ చాలా రీజనబుల్గా మంచి క్వాలిటీ వస్తుంది. ఇవన్నీ కూడా వీటిల్లో మోడల్స్. ఇదిగోండి మీకు ఏ సెట్ అయినా తీసుకోండి, సింగిల్ పీస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుంది. మీకు ఆర్డర్ చేసుకోవడం మాత్రం ఇది స్క్రీన్ షాట్ తీసేసి ఈ మోడల్లో మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎన్ని పీసెస్ కావాలో కూడా కింద మెన్షన్ చేయాలి ఖచ్చితంగా. మెన్షన్ చేస్తేనే మేము ఎన్ని పీసెస్ అనేది మీకు ఇవ్వగలం. దాన్ని బట్టి మీకు పేమెంట్ డీటెయిల్స్ కూడా మేము చెప్పగలం.
ఓకే
ఇది సి sarees మేడం, వాటికి వర్క్ బ్లౌజ్ అనేది మనం ఎక్స్ట్రా వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా వీవింగ్ శారీస్లో ఫ్యాన్సీ మోడల్స్, అది కూడా రేట్ రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీ వస్తుంది మేడం. ఇది ఇది ఇదంతా కూడా కల్నేత షేడ్ వస్తుందండి మనకి, వైలెట్ అండ్ గోల్డ్ షేడింగ్తో వస్తుంది ఇదంతా కూడా శారీకి.
ఓకే,
ఇదే మేడం, ఇది పళ్ళు, పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు
పళ్ళు సింపుల్గా బ్రింజాల్ డిజైన్స్ టైప్ వస్తుంది. ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇదే. మనకి ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది మేడం ఇది. అందులో కల్నేత షేడ్ కాబట్టి ఫ్యాన్సీ లుక్ ఇంకా చాలా బాగుంటుంది. కింద కూడా మనకి గోల్డ్ బార్డర్తో వస్తుంది ఇది. ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇదే వీవింగ్తో.
కలర్ కాంబినేషన్ బాగుంది.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, ఈ లోపు చక్కగా క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ వర్క్ డిజైన్ వస్తుందండి మనకి. కింద ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది హ్యాండ్స్ డిజైన్కి.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇది ఇది మనం ఇస్తున్న ప్రజెంట్ ప్రజెంట్ ఆఫర్ రేట్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
Three twenty five.
అవును, మూడు వందల పాతిక రూపాయలకి ఫ్యాన్సీ శారీ వస్తుంది మీకు. అది కూడా బ్లౌజ్ వర్క్ డిజైన్తో వస్తుంది మేడం.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అండ్ కలర్స్ అండి. మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన బ్రింజాల్ డిజైన్లోని ఇది వచ్చేసి కలర్, ఇంకొక కలర్ వస్తుంది దాంట్లో. ఇదే మేడం, ఇది ఇంకొక కలర్.
ఇదిగోండి, ఇది టమాటో కలర్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ గ్రీనిష్ గోల్డ్ కాంబినేషన్ కూడా వస్తుంది. ఈ మొత్తం ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తుంది వాటిల్లో.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక వెరైటీ అండి. ఇది ఇది అండి
సేమ్ ప్రైస్, డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుంది. ఇవన్నీ కూడా పెట్టు పెట్టుబడులకు కానీ పంచిపెట్టడానికి కానీ లేదంటే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అట్లా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది.
బాగుందండి ఇది కూడా.
ఇదండి మీకు జనరల్గా ఇది చూసినట్టయితే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ పైన శారీలా కనిపిస్తుంది చూడడానికి కూడా. కానీ మనం ఇస్తున్న ఆఫర్ మాత్రం అది త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ కంటే రీసెలర్స్ వాళ్ళకి మనం బండిల్ టు బండిల్ ఇస్తాం కదండి, వాళ్ళకి ఇచ్చే రేట్లోనే మనం సింగిల్ పీస్ వాళ్ళకి కూడా ఇస్తున్నాము. ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా వర్క్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం దీని బ్లౌజ్ వర్క్ ఇది.
ఓకే,
ఇదంతా కూడా మనకి ఇది కూడా వీవింగ్ డిజైన్తోనే వస్తుంది శారీ బ్లౌజ్ మొత్తానికి కూడా. కాకపోతే వర్క్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి శారీకి ఇది కలర్ కాంబినేషన్ pink and gold combination వస్తుంది.
బాగుందండి.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇదిగోండి వీటిల్లో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి. ఇదండి ఇవన్నీ కూడా వీటిల్లో ఉన్న కలర్స్ అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్లో మెన్షన్ చేసింది, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్లో మెన్షన్ చేయండి ఎన్ని పీసెస్ కావాలి ఈ వెరైటీలో, లేదా ఇంకొక మోడల్ వీడియో మొత్తం మీద ఏ మోడల్లో ఎన్ని పీసెస్ కావాలి చెప్పేసి మేము పంపిస్తాం. లేదా ఇదిగోండి రీసెలర్స్ వాళ్ళు ఉంటే కనుక ఫైవ్ పీసెస్ బండిల్ సేమ్ ఒకే డిజైన్లో ఫైవ్ పీసెస్ కలర్స్ సెట్ వచ్చేసింది. సెట్ వైజ్గా పంపించమంటే ఒకే చార్ట్లో ఒకటి కలర్స్ పంపిస్తాము, లేదా అన్ని డిజైన్కి ఒకటి పంపించమంటే డిజైన్కి ఒకటి కూడా పంపిస్తాము.
ఓకే, ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్.
ఏదైనా త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుంది. సింగిల్ పీస్ అనేది కొరియర్స్ లేదండి, అంటే కొంచెం బిజీగా ఉంటుంది షాప్లో రీసెలర్స్ వాళ్ళతో, దానివల్ల సింగిల్ పీస్ కొరియర్ లేదు. షాపు విజిట్ చేయండి, సింగిల్ పీస్ కూడా ఇస్తాము.
Okay
saris ఇవి అందులో కూడా మనకి ప్యాచ్ వర్క్ డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదండి మనకి కలర్ చార్ట్ వచ్చేసి మొత్తం ఎయిట్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్స్ అయితే సూపర్ వెరైటీ మేడం ఇది.
సమ్మర్ స్పెషల్ అండి.
ఇది మాత్రం మనం మంచి స్పెషల్ ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి ఇప్పుడు మాత్రం. ఇదండి ఇదంతా కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది, దీనికి వర్క్ వెరైటీ వస్తుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఐటమ్ మేడం ఇది. ఇదండి మేడం గోల్డ్ కాంబినేషన్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
కలర్ అసలు ఎక్సలెంట్ కలర్ అండి.
గోల్డ్ కోరా షేడెడ్ అంటారు. ఇదంతా కూడా మనకి పళ్ళుదండి. పళ్ళు వచ్చేసి మనకు కొంచెం పెద్ద ఫ్లవర్తో అయితే వర్క్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇదంతా శారీ మొత్తానికి కూడా సింపుల్గా వర్క్ డిజైన్ వస్తుంది. ప్లస్ దానికి మనకి కింద చూసినట్టయితే మనకి గోల్డ్ బార్డర్తో వీవింగ్ డిజైన్ అయితే వస్తుందండి అదంతా కూడా.
అవును,
ఇది మధ్యలో అంతా కూడా సింపుల్గా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చిన్న చిన్న పువ్వు డిజైన్తో. ఇదంతా కూడా
శారీ కలర్ అయితే మనకి మస్టర్డ్ ఎల్లో అండి. కొంచెం వేరియేషన్ అయితే కనిపిస్తుంది వీడియోలో.
ఇదండి మేడం, ఇదండి శారీ మొత్తం కూడా ఇంక ఇది.
ఓకే,
నెక్స్ట్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజ్ సపరేట్గా వచ్చింది. Cotton sari with patch work అండి, విత్ బ్లౌజ్ వచ్చింది.
ఇదే మేడం బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, స్ట్రైప్ వెరైటీలో స్ట్రైప్ డిజైన్తో వస్తుంది.
సింపుల్గా చాలా అఫీషియల్గా చాలా నీట్గా బాగుంటుంది మేడం ఇది.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి జనరల్గా తక్కువలో తక్కువ market price seven fifty rupees ఉందండి ప్రజెంట్, ఏడు వందల యాభై రూపాయలు ఉంది.
ఓకే,
కానీ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ మాత్రం జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలే.
four fifty.
Four fifty రూపీస్కి ప్యూర్ కాటన్ విత్ వర్క్ వస్తుంది మేడం ఇది. Patch work design plus blouse వస్తుంది దీనికి. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ అండి.
ఓకే, లైట్ పిస్తా గ్రీను.
ఇదిగోండి దీనికి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి అవును మేడం, ఇది వచ్చేసి బ్లూ.
ఓకే,
ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది.
అవును.
ఇది వచ్చేసి గ్రేష్ బ్రౌన్.
ఓకే
ఇదేమో పింక్ కలర్. ఇదండి, ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్లోనే ఇంకా లైట్ షేడెడ్ వస్తుంది. ఇది వచ్చేసి లైట్ స్టీల్ గ్రే. మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ ఎయిట్ డిజైన్స్ చాలా నెంబర్ వన్ ఉంటాయి మేడం ఇది. మళ్ళీ అందులో ఈ కలర్ కాంబినేషన్కి వచ్చేసి ఇదిగోండి ఈ వర్క్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, ఈ కలర్కి ఈ వర్క్ వస్తుంది.
ఓకే
నెక్స్ట్ ఈ కలర్కి ఈ వర్క్ వస్తుంది. ఈ పింక్ దానికి ఈ వర్క్ వస్తుంది. అలా ఒక్కొక్క కలర్ని బట్టి మీకు డిజైన్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి, అంటే ఇప్పుడు సొంతానికి కాటన్ శారీస్ అంటే ఇంట్లో వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి టూ త్రీ పీసెస్ తీసుకుంటారు. ఒకటే కలర్ ఒకటే డిజైన్ రాకుండా ఏ వర్క్ ఆ వర్క్, ఏ కలర్కి ఆ కలర్ మారిపోతూ ఉంటుంది అంతా కూడా.
ఓకే,
రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక ఎయిట్ పీసెస్ బండిల్ వస్తుందండి, ఒక సెట్ వస్తుంది. కానీ చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్, చాలా తక్కువ స్టాక్ ఉంది. ముందు ఆర్డర్ చేసుకుని త్వరగా ఉంటుంది స్టాక్. సంబంధించి ఒక ఫ్యాన్సీ వెరైటీ తీసుకొచ్చాం మేడం. ఇవన్నీ కూడా ఇదంతా కూడా కటాన్ పట్టు అంటారు. ఇదండి మీకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ కాంబినేషన్స్ అయితే చాలా సూపర్ ఐటమ్ అండి ఇది. ఇదండి ఇవన్నీ కూడా వెరైటీస్, కొత్త మోడల్స్ ఇవన్నీ.
ఆల్వేస్ ట్రెండింగ్ అండి మనకి కటాన్ పట్టు
ఇదంతా కూడా ఎనీ టైం చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఇదంతా కూడా బ్లూ, నావీ బ్లూ షేడెడ్ వస్తుంది. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు సింపుల్గా చాలా షార్ట్ పళ్ళు వస్తుంది మేడం ఇది. ఇదండి శారీ మొత్తం కూడా చిన్న ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అనండి. మొత్తం శారీ మొత్తం కూడా వీవింగ్ తోని బుటా డిజైన్ వస్తుంది. ఇదే క్లాత్ అయితే అసలు చాలా సూపర్ ఉంటుంది మేడం ఇది. అంటే ఫంక్షన్ వేర్స్ కి చాలా రిచ్ లుక్ గా, చాలా నీట్ గా, చాలా అఫీషియల్ బాగుంటది. ఇదే మేడం దీనికి వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ అంతా కూడా మనకి వీవింగ్ తోనే వస్తుంది. సింపుల్ గా సీక్వెన్స్ చమ్కీ డిజైన్ అయితే వస్తుంది. ఇదండి శారీ లుక్ చూడండి మొత్తం. ఇదంతా కూడా చిన్న బార్డర్ తో సిల్వర్ జరీ వీవింగ్ తోనే వస్తుంది అంతా కూడా. ఇదే వీటిలో వచ్చేసి ఇవన్నీ కూడా జనరల్ గా అయితే కనుక మనకి three thousand three thousand five hundred పైన ఐటమ్ ఇదంతా కూడా.
ఎంత పడుతుందండి?
ప్రజెంట్ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి పదిహేడు వందల యాభై రూపాయలు.
ఓకే,
కటాన్ పట్టు మనకి పదిహేడు వందల యాభై రూపాయలు మంచి ఆఫర్ రేట్ అండి. ఇది మాత్రం మీకు ఎప్పుడు దొరకదు. ఐటమ్ స్టాక్ అయితే కనుక చాలా తక్కువ ఉంది, కానీ ఐటమ్ మాత్రం చాలా బాగుండింది. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి మేడం వీటిల్లో.
అవును
మనకి గ్రీన్ షేడెడ్ కాంబినేషన్, ఇది వచ్చేసి పింక్ షేడెడ్ మేడం ఇది.
అవును,
ఇది దీనికి వచ్చేసి ఇంకోండి పళ్ళు ఏమో రెడ్ వస్తుంది మేడం. దీనికి
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. కఠాన్ పట్టు,
కటాన్ పట్టు పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే,
దీంట్లో మెయిన్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి లావెండర్ షేడ్.
లావెండర్, వావ్,
ఇదే మేడం.
ఈ కలర్ కూడా సూపర్ అండి అసలు.
సో చాలా అంటే చాలా నంబర్ వన్ కలర్ వస్తుంది మేడం ఇది. ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం. ఇదిగోండి దీనికి వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ మనకి ప్రతిదానికి కూడా ఈ సీక్వెన్స్ చెమ్కీ డిజైన్ అయితే వస్తుంది. ఈ డిజైన్ ఉంది చూసారా, బుట్టా డిజైన్, ఇదంతా కూడా వీవింగే మొత్తం.
ఓకే,
మనకి శారీలో బుట్టా కానీ ప్రింట్ కానీ ఈ వీవింగ్ కానీ ఏది వచ్చినా సరే అంతా వీవింగ్తో వస్తుంది. అంతా కూడా సిల్వర్ వీవింగ్ మేడం ఇది. ఇదిగోండి వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మేడం. ఇదిగోండి ఇది డార్క్ గ్రీన్, అంటే మనకి నాచు గ్రీన్ అంటారు కదా, ఆ షేడ్ కాంబినేషన్.
అవునవును
ఇదిగోండి దీని పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో.
అవును, బాగా బాటిల్ గ్రీన్ టైప్.
ఇదంతా కూడా మనకి బయట ఎక్కడైనా సరే మూడు వేలు తక్కువ దొరకడం అనేది ఉండదు. అసలు మూడు వేలు తక్కువ ఎక్కడ ఉండదు.
ఓకే
కానీ మనం ఆఫర్ ఇస్తున్నాం ప్రజెంట్. అంటే మనం మిక్స్ లాట్ తెప్పించాం, మీకు సేమ్ ఇదే డిజైన్ కలర్స్ కావాలంటే మన దగ్గర దొరకదు. మీకు వీటిలో కలర్స్ అనేది బయట దొరుకుద్ది, ఆ రేట్స్ అన్నీ కూడా వేరే ఉంటాయి. మనం ఏంటంటే సెలెక్టెడ్ కలర్స్ తెప్పిస్తాం. అంటే మన కస్టమర్స్కి ఏదైతే బాగా నడుచుద్ది, ఏదైతే బాగా వెళ్తాయి కలర్స్ అలాంటి సెలెక్టెడ్ చేసి తీసుకొస్తాం కాబట్టి మనకి ఈ ఆఫర్లు ఇస్తున్నాం ఈ రేటుకి. ఇదే ఇది మీకు ఏ మోడల్ అయినా తీసుకోండి, ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే,
వీటిలో ఇదిగోండి మేడం ఇవన్నీ కూడా కలర్స్, ఇంకా ఇంకా చాలా కలర్స్ ఉంటాయి మేడం వీటిల్లో.
ఇంకా కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి.
ఇదిగోండి
ప్రతి శారీ కూడా మనం ఓపెన్ చేయలేము కదండి, సో ఇలా అయితే చూపిస్తున్నారు. కొరియర్ కూడా ఉందండి.
ఇదే ఇదండి మేడం ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఇవైతే కనుక మనం సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, ఒక పీస్ కూడా కొరియర్ చేస్తాము.
ఓకే
కాకపోతే మీకు ఏ కలర్ కావాలి అన్నది మాకు స్క్రీన్ షాట్ తీసి లేదా మార్క్ చేసి పెట్టేసేయండి, లేదా కింద మెన్షన్ చేసేయండి మాకు గ్రీన్ కాంబినేషన్ ఉంది కదా ఆ పీస్ కావాలని చెప్తే మీకు అమౌంట్ డీటెయిల్స్ అన్నది మీకు చెప్తాము. అమౌంట్ పే చేస్తే మీకు కొరియర్ చేసేస్తాము. ఇదిగోండి మేడం ఇవన్నీ కూడా మీకు ఇదిగోండి మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన బ్లూ కాంబినేషన్లో ఇది, మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన నావీ బ్లూలోది ఇదిగోండి. ఆ బుట్టా డిజైన్లో కాకుండా ఇదిగోండి ఈ బుట్టా డిజైన్లో ఇది ఒక వెరైటీ.
ఓకే,
ఇవన్నీ కూడా ఇంకా ఫుల్ స్టడీ స్టాక్ అండి. ఇదంతా కూడా మీకు ఏదైనా పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇదిగోండి
మంచి కలెక్షన్ అండి అసలు, సూపర్ అండి,
రీసేలర్స్ వాళ్ళు అయితే కనుక ఒక్కసారి తీసుకెళ్ళి అమ్మి చూడండి, మీకు ఎంత మంచి ప్రాఫిట్ వస్తుందో ఈ ఐటెంలో తెలుసుద్ది. కానీ స్టాక్ అనేది మళ్ళా మళ్ళీ అయితే మనకు రాదు. ఇది ఒక్కొక్కసారి మనకి ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ వస్తూ ఉంటాయండి. మన Nakshatra silks ladies choice గ్రూప్లో మనకి పెట్టుకోండి, అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి మన నక్షత్ర సిల్క్స్ నుండి ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఆఫర్స్ ఇలాంటి ఇస్తూనే ఉంటాము. ఇదే
సూపర్ కలర్ అండి అసలు.
మీకు ఏదైనా జస్ట్ పదిహేడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే,
విత్ వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం ఈ ఐటమ్. ఇదండి మొత్తం కూడా మనకి కొత్త వెరైటీస్ వస్తాయి. ఇదంతా కూడా గ్లిటరింగ్ డిజైన్స్ వస్తాయి, నెక్స్ట్ స్ట్రైప్ మోడల్స్ వస్తాయి. అన్ని క్యాటలాగ్ సెట్ వైజ్ కావాలంటే క్యాటలాగ్ సెట్ వైజ్, లేదా సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ అండి. ఇదండి మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం వీటిల్లో.
ఇది ఇదంతా కూడా ఫ్యాన్సీ శారీ. మనకి పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వస్తాయి మేడం వీటికి. శారీ మొత్తం కూడా గోల్డెన్ గ్లిటరింగ్ డిజైన్తో వస్తుంది మేడం.
Tassels, okay
ఇదిగోండి, ఇది మనకి సరిగ్గా క్లారిటీ కనిపించకపోయి ఉండొచ్చు, కానీ మనకి షైనింగ్ మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది ఈ ఐటమ్. ఇదిగోండి, మనకి శారీ మొత్తానికి కూడా ఇలాగే గోల్డెన్ గ్లిటరింగ్తో వస్తుంది. దీనికి వర్క్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఇదిగోండి జస్ట్ చిన్న చమ్కీ డిజైన్స్తో వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది వర్క్ బ్లౌజ్ మనకి.
ఓకే.
ఇదిగోండి మేడం, దీని సేమ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా.
ఎంత పడుతుందండి?
ఇదంతా కూడా మనకి క్యాటలాగ్ డిజైన్స్ వైజ్ వస్తే కనుక మనకి రేట్ అనేది చాలా ఇంక్రీజ్ హైలో ఉంటుందండి. అంటే సిక్స్ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది. మనం లాస్ట్ టైం ఆఫర్ పెట్టాము ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి. అప్పుడు స్టాక్ చాలా మందికి దొరకలేదు మనకు రీసెలర్స్ వాళ్ళకి, కస్టమర్స్ వాళ్ళకి. అందువల్ల మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేయించాము. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇప్పుడు కూడా ఇస్తున్నామండి ఈ ఐటమ్. ఇది అండి Only four fifty రూపీస్కి.
Only four fifty.
ఇదే మేడం, ఇది వచ్చేసి మెటల్ ప్రింట్ అంటారు. ఇదంతా కూడా శారీ మొత్తం కూడా మెటల్ ప్రింట్ వస్తుంది.
Okay
మనకు ఒక డాటెడ్ డాటెడ్గా డిజైన్ అయితే వస్తుంది. ఇది లైట్ బేబీ పింక్ షేడ్ వస్తుంది శారీ మొత్తం కూడా. దానికి వచ్చేసి బ్లౌజ్ డార్క్ మెరూన్ షేడెడ్. ఇదే మేడం, ఇది డార్క్ వైలెట్ మెరూన్ అంటారు కదా, ఆ షేడెడ్లో మనకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇవి కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. దీంట్లో సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్, లేదా సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ లా కూడా వస్తుంది. అంటే రీసెలర్స్ వాళ్ళకి అయితే సింగిల్ పీసెస్ అయితే అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి. అందువల్ల రీసెలర్స్ వాళ్ళకి రీసెలర్స్ వాళ్ళకి కూడా ఇస్తాము. ఇదిగోండి, ఇది వచ్చేసి డాటెడ్ డిజైన్ టైప్ వస్తుంది.
okay,
ఇదిగోండి,
సూపర్ అండి.
ఇదిగోండి మేడం, దీంట్లోని లైట్ పీచ్ కలర్ వస్తుంది. ఇది చూడండి, ఇది కొత్త వెరైటీ వస్తుంది శారీకి. మనకి శారీ మొత్తం కూడా ఒక సీక్వెన్స్ స్ట్రైప్ డిజైన్ వస్తుంది. దానిపైన ఇదంతా కూడా జకాట్ డిజైన్ టైప్ వస్తుంది మేడం. ఇది
లైట్ పీచ్ షేడ్ అండి అసలు
లైట్ పీచ్ షేడ్ మనకి అందులో శారీ మీద అంతా కూడా జకాట్ డిజైన్ తో లీఫ్ డిజైన్ వస్తుంది. ఇది మేడం, దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ ఇలా మెరూన్ ఈ షేడెడ్ వస్తుంది. ఇవన్నీ కూడా బ్లౌజ్ వర్క్స్, ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్ మేడం. ఇవన్నీ కొత్త మోడల్స్ లోనే వస్తాయి అన్ని ఎప్పుడు.
సూపర్ అండి అసలు, ఎక్సలెంట్ ఉంది. ప్రైస్ ఎంత అన్నారు ఇది?
ఇది four just four fifty rupees sari with blouse.
Okay
జనరల్గా మీరు ఈ బ్లౌజ్ విడిగా కొనాలంటేనే తక్కువలో తక్కువ రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అవుద్ది. కానీ మనకి ఈ వర్క్ బ్లౌజ్ ఈ శారీ కూడా కలిపి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాము. అది కూడా మనం ఆఫర్ పెట్టాము. ఎక్కువ మంది రీసెలర్స్ వాళ్ళకి వాళ్ళకి స్టాక్ అందలేదు, అంటే స్టాక్ అయిపోయింది లాస్ట్ టైం చాలా మంది తీసేసుకున్నారు. దానివల్ల మనం ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఆఫర్కి ఇస్తున్నాము జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మోడల్స్.
ఓకే,
లేదు సెట్ వైజ్ కావాలంటే ఇదిగోండి, ఇవన్నీ కూడా సెట్ వైజ్.
ఇది ఇవన్నీ కూడా సెట్ వైజ్. సెట్కి వచ్చేసి మనకి సిక్స్ పీసెస్ వస్తాయి. ఇలా మొత్తం మిక్స్ సెట్ కావాలంటే మిక్స్ సెట్, లేదా set wise catalogue design wise కావాలంటే క్యాటలాగ్ డిజైన్ వైజ్ వస్తుంది.
కస్టమర్ ఇష్టం, ఎలాగైనా తీసుకోవచ్చు.
ఎలాగంటే అలా తీసుకోవచ్చండి. ఇది ఇలా మొత్తం అన్ని మోడల్స్, రకరకాల మోడల్స్ అన్నీ వస్తాయండి వీటిల్లోనే. ఇది సేమ్ దీంట్లోనే కలర్, ఇదంతా కూడా క్యాటలాగ్ సెట్ వైజ్ డిజైన్ వస్తుంది. ఇది ఇది ఇలా ఎన్ని పీసెస్ కావాలో స్క్రీన్ షాట్ తీసేసి మాకు వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. ఎన్ని పీసెస్ అనేది అది మాకు పంపిస్తే కనుక మీకు కొరియర్ డీటెయిల్స్ అనేది మేము చెప్తాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం చార్ట్ అయితే కనుక ఇలా వస్తుంది. సిక్స్ పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్ చార్ట్ ఉంటుంది. సెట్ వైజ్ కావాలంటే మీకు మాకు వాట్సాప్లోనే పెట్టేసేయండి, మెసేజ్ పెట్టండి. క్యాట్లాగ్ క్యాట్లాగ్ ఒకసారి చూపిస్తే సెలెక్ట్ చేస్తామంటే కనుక మీకు ప్రజెంట్ ఉన్న క్యాట్లాగ్ మీకు ఫోటో పంపించేస్తాము. దానిలో మీరు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదండి, ఇది వచ్చి సీక్వెన్స్.
ఓకే, సీక్వెన్స్ వస్తుంది.
ఇదిగోండి,
ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా same price four fifty rupees. ఇది కూడా దీనిలోకి వచ్చేసి క్యాట్లాగ్ ఇది.
ఓకే ఓకే.